ఈరోజు నేను కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు పై తర్వాత మంత్రశాస్త్రం అనేది అసలు ఎలా ఏర్పడింది అనే విషయాల గురించి చర్చించుకుని దలుచుకున్నాను. ముందు కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలు అన్నప్పుడు మనం చేసే ఏ పనుల్ని కర్మలు అంటాం. ఒకటి చేతులతో పట్టుకోవటం, రెండవది నడవటం, కాళ్ళతోటి నడవటం అన్నమాట. మూడవది మలమూత్రాలు విసర్జన చేయటం, నాలుగవది జననేంద్రియం, ఐదవది మాట. ఇవి ఐదుటిని మనం కర్మేంద్రియాలు అంటాం. అయితే మాట అనే దానికి వచ్చినప్పుడు ఇంకా దాని గురించి నేను ఇంకా వేరే విషయాలు కూడా చెప్తాను. మాట్లాడటం, చేతులతో పట్టుకోవటం, నడవటం, మలమూత్ర విసర్జన, తర్వాత జననేంద్రియం, ఇవి వీటిని మనం కర్మేంద్రియాలు అంటాం. తర్వాత జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అందరికీ మీకు తెలిసింది తెలిసే ఉంటుంది. కళ్ళతో చూడటం, చెవులతో వినటం, ముక్కుతో మనం వాసన చూడటం, నాలుకతో రుచి తెలుసుకోవటం, తర్వాత స్పర్శ, చర్మం ద్వారా స్పర్శ అనుభూతి చెందటం. సో చూడటం, వినటం, రుచి చూడటం, రుచి, తర్వాత వాసన, అలాగే స్పర్శ. ఈ ఐదు అనుభూతులను మనం పొందటం ద్వారా మనం బాహ్య ప్రపంచాన్ని మనం అనుభూతి చెందుతున్నాం. అయితే ఈ ఐదు జ్ఞానేంద్రియాలకి, ఐదు కర్మేంద్రియాలకి కేంద్రం మాత్రం మనసులో ఉంటుందన్నమాట. మనోమయ కోశంలో మనసులో ఉంటుంది. అందుకే మీరు ఒక్కొక్కసారి మనం ఏదో ఒక విషయం మీద దృష్టి పెట్టుంటాం, కళ్ళతో చూస్తుంటాం, ఎంతో ఏకాగ్రతతో చూస్తున్నప్పుడు ఎవరో మనల్ని పిలుస్తారు పక్క నుంచి, మనకు వినిపించదు. కారణం ఏమిటి? ఆ మనం విని వినటం అనేటువంటి ఆ ఇంద్రియం దాని ఇప్పుడు కనెక్ట్ అయ్యలేదన్నమాట. My మైండ్తో డిస్కనెక్ట్ అయిపోయింది. ఆర్గ అంటే రక్తమాంసాలు ఉన్న చెవులైతే ఉన్నాయి, కానీ మీకు శబ్దం వినిపించడం లేదు. కారణం మనసు ఇంకెక్కడో ఫోకస్ కేంద్ర కేంద్రం అయి ఉంది, మరి ఒక ఏదో బయట జరుగుతున్న విషయం మీద ఆసక్తిగా చూస్తుంది కాబట్టి. సో దాన్ని బట్టి మనకు అర్థమయ్యే ఏమిటంటే, ఈ మనం రక్తమాంసాలతో ఉన్నటువంటి మన చెవులు కానీ, కళ్ళు కానీ, ఇవి ముక్కు కానీ, నాలిక కానీ, చర్మం కానీ, ఇవి కేవలం అంటే స్థూలంగా ఉన్నటువంటి రక్తమాంసాలతో తయారైనటువంటి ఒక పనిముట్లు లాంటివి అని అని చెప్పవచ్చు. వాటి అసలు కేంద్రాలు మనసులో ఉన్నాయి. అలాగే మనం కర్మేంద్రియాల యొక్క స్థానం కూడా, చేతులు, కాళ్ళు, వీటికి కూడా కేంద్రం అనేది మనసులో ఉంటుంది. అక్కడి నుంచి కూడా కమాండ్ వస్తే కూడా, ఆజ్ఞ వస్తే కూడా ఇవి చేతులు కదిలేవి. ఇవి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాల గురించి. ఇప్పుడు ఇందాక నేను మాట అనేది విషయం గురించి చెప్ చెప్పదలుచుకున్నాను మీకు. కొంచెం దాని గురించి వేరే విషయాలు కూడా ప్రస్తావన చేస్తానని చెప్పాను. మనం మాట మాట్లాడటం అనేది దేని ద్వారా మాట్లాడగలుగుతున్నాం? శబ్దాన్ని ఉపయోగిస్తున్నాం. ఇక్కడ శబ్దం ఒక పదార్థం అనుకోండి, ఆ పదార్థం ద్వారా మనం మాట్లాడగలుగుతున్నాం. ఆ పదార్థాన్ని ఉపయోగించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి వేరే వాళ్ళకి వినిపిస్తుంది. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఈ మంత్రశాస్త్రం ఎలా ప్రారంభమైందని చెప్పే ముందు ముందు ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. దాన్ని బట్టి మీకు ఇంకా సులభంగా అర్థమవుతుంది. పూర్వంలో పూర్వకాలంలో మనం పెద్ద పెద్ద భవనాలు కేవలం ఉట్టి రాయి రాయితో మాత్రమే కట్టేవాళ్ళు. సిమెంటు ఎలాగూ ఉండేది కాదు ఆ రోజుల్లో. ఇంకా సున్నం కూడా ఉపయోగించకుండా కేవలం రాళ్లను అమర్చి, అంటే ఇంటర్లాకింగ్ అంటారు నుండి ఇంటర్లాకింగ్ బ్లాక్స్ అలా కట్టేవాళ్ళు. ఇప్పుడు మీకు ఒక పెద్ద పర్వతాన్ని ఇస్తాను అనుకోండి, రాతి రాతి పర్వతాన్ని ఇస్తాను. ఆ రాతి పర్వతం మీరు ఏం చేయగలరు? కొట్టి రాయితో మనం ఏం చేయలేము. ముందు దాన్ని రాతిని పగలగొట్టాలి, చిన్న చిన్న బ్లాకులుగా బ్లాక్స్గా పగలగొట్టాలి. ఇంటర్లాకింగ్ బ్లాక్స్ అంటాం. అవి రకరకాల ఆకార ఆకారాలతో ఉంటాయి. చతురస్రాకారంలో ఉండేవి, పొడుగ్గా ఉండేవి. మనం ఆ ఇంటర్లాకింగ్ అని అమర్చడానికి వాడు చేయగలిగితే కూడా మనం పెద్ద పెద్ద భవనాలు లేదా దేవాలయం కట్టగలిగేది. మీకు తెలిసే ఉంటుంది, అయోధ్యలో రాముడి టెంపుల్ కూడా అలాగే కట్టారని చెప్తుంటారు. సిమెంట్ అనేది వాడకుండా, స్టీలు సిమెంట్ ఏమీ వాడకుండా కేవలం రాళ్ళనే అమర్చి కట్టారని. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, స్థూలంగా ఉన్న రా రాయిని దాని ముందు మనం పగలగొట్టాలి. చిన్న చిన్న ముక్కలు మనకు కావాల్సిన ఆకారాల్లో పగలగొట్టాలి ఫస్ట్. ఆ పగలగొట్టినప్పుడే మనం వాటిని అమర్చి ఎలాంటి భవనాన్నైనా రకరకాల ఆకారాల్లో ఉండే మందిరం కానీ గుడి కానీ అలా మనం నిర్మాణం చేయొచ్చు. ఇదే విధంగా ముందు శబ్దాన్ని ముందు అసలు పగలగొట్టాలి. శబ్దాన్ని పగలగొట్టి ఏం చేస్తాం? దాన్ని యాభై ముక్కలు చేశారు మన వాళ్ళు. దాన్ని మనం వర్ణమాల అంటాం.
అంటే సంస్కృతం వర్ణమాల యాభై ముక్కలుగా మనకి శబ్దం నుంచి పగలగొట్టామన్నమాట. రకరకాలుగా వినిపిస్తుంటుంది, ఒక్కొక్క ముక్క ఒక్కొక్క విధంగా వినిపిస్తుంది అన్నమాట మనకి. మనం ఈ వర్ణమాలతోనే కదా పదాలు, వాక్యాలు నిర్మాణం చేసేది. పెద్ద పెద్ద మీరు ఇచ్చిన కావ్యాలు రాస్తూ రాస్తూ పోండి, పుస్తకాలు రాస్తూ పోండి, కానీ దానికి అసలు మొదటి కేంద్రం ఏమిటి? శబ్దాన్ని పగలగొట్టాలి వర్ణమాలగా. ఈ శబ్దాన్ని వర్ణమాలగా ఎప్పుడైతే పగలగొడతామో దీన్ని వైఖరి స్థితి అంటాం, గుర్తుపెట్టుకోండి, వైఖరి స్థితి. దాని తర్వాత వస్తాను. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మనకి అంటే బయటికి వినిపించుతూ వినిపించేటట్టు మాట్లాడటం ఒకటి, రెండవది బయటికి వినిపించకుండా కేవలం పెదాలు కదిలిస్తూ మాట్లాడటం దాన్ని రెండవది, రెండవ స్థితి. దానికన్నా ఇంకొకటి కూడా ఉంది, మూడవ స్థితి. పెదాలు కూడా కదిలించకుండా కేవలం నాలిక మాత్రం కదులుతుంటుంది లోపల, అలా కూడా మాట్లాడచ్చు. ఈ మూడు కాకుండా ఇంకొక నాలుగో స్థితి కూడా ఉంది, మనసులో మనసుతో మాట్లాడుకోవటం. మనసులో మనసు, అది మీరు మనసుతో మనసు ఎలా మాట్లాడుతుందని అనొచ్చు, అది దీన్ని కల్పన చేసుకోవాల్సి వస్తుంటుంది. ఉదాహరణకి మీకు ఎప్పుడో అకస్మాత్తుగా మీ మనసులో ఏదో పాత సినిమా సాంగ్ ఒకటి గుర్తుకు రా వస్తుంది. అంటే ఏమైంది ఇప్పుడు? మనసు మాట్లాడుతుంది ఇక్కడ. మనసుతో మీరు మీ మీ ఆలోచనలు అనేవి మొదలైపోయాయి అక్కడ మనసులో. మనసు లోపలే మనసు మాట్లాడటం మొదలుపెట్టింది ఇప్పుడు, అలా అన్నమాట. అందుకే మనం మంత్రజపం అవి ఎవరైనా చేస్తుంటే వాళ్ళకి ఏం చెప్తూ ఉంటాం, మంత్రం లోపల లోపలే చేసుకోండి, ఇంకా శక్తివంతంగా ఉంటుంది అంటాం. అంటే బయటకు వినిపిస్తూ మంత్రజపం చేస్తాం అనుకోండి, దానికన్నా బయటికి శబ్దం రాకుండా కేవలం పెదాలతో చేస్తే దాన్ని ఇంకా శక్తివంతంగా ఉంటుంది దాని ప్రభావం. పెదాలు కూడా కదిలించకుండా నాలుకతో మనం మంత్రజపం చేయగలిగినప్పుడు ఇంకా శక్తివంతంగా ఉంటుంది దాని ప్రభావం. నాలుక కూడా కదిలించకుండా మనసులోనే మనసు మంత్రోచ్చారణ చేయగలిగినప్పుడు దాని ఇంకా శక్తివంతంగా ఉంటుంది అనమాట. అందుకే మనం మీరు చూసే ఉంటారు, పిల్లలకు కూడా మనం చెప్తుంటాం, నోటి పెద్దగా చదువుతుంటారు పరీక్షల కోసం, ఒరే నోటితో చదవకరా, కళ్ళతో చదువు, నీకు బాగా జ్ఞాపకం ఉంటుంది అని. అది కారణం అన్నమాట. బాగా గుర్తుండిపోయే అది బాగా ప్రభావం ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనమాట మనసుతో మనసులో చదువుకున్నప్పుడు. సో ఇదే విధంగా శబ్దం మంత్ర మంత్రం యొక్క ఉచ్చారణ చేసేటప్పుడు మనం మనసులో చేయమని చెప్తుంటాం. ఇప్పుడు మనసులో ఇందాక మాట్లాడుకున్నాం కదా, అది శబ్దాన్ని వర్ణమాలగా పగలగొట్టబడింది అని. ఇక్కడ ఏమవుతుందంటే శబ్దం అనేది మనం వినే ఉంటాము, ఈ ప్రపంచం అంతా ఓం అనే శబ్దం నుంచి మొదలైంది అని చెప్తుంటారు. దాని గురించి మనం చర్చించుకునేటప్పుడు ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ఈ సంస్కృతం యొక్క వర్ణమాల ఉన్నాయి కదా, యాభై అక్షరాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క అక్షరాన్ని మనం మంత్రం కింద లెక్కేసుకుంటాం. ఈ రక్త మాంసాలతో ఉన్న శరీరంతో అవి అమరిక కూడా చేయబడ్డాయి. ఇందాక మనం చెప్పుకున్నామే జ్ఞానేంద్రియాలని, కర్మేంద్రియాలని. మరి ఉదాహరణకి మీకు అంటే ఒక చిన్న హింట్ ఇస్తున్నాను ప్రస్తుతానికి, దీని గురించి నేను బాగా లోతుగా ఏమి చర్చించదలుచుకోలేదు. ఇప్పుడు ఒక ఒక సౌండ్, ఒక శబ్దం తీసుకోండి సంస్కృత వర్ణమాలలో, యా రా లా వా, ఈ నాలుగు అక్షరాలు మూలాధార చక్రంతో ముడిపెట్టబడ్డాయి. అయితే మూలాధార చక్రంలో ఈ నాలుగు అక్షరాలే కాకుండా మూలాధార చక్రానికి కూడా ఒక ఒక మంత్రం ఉంది, లం. లా అనేటువంటి శబ్దం మూలాధార చక్రంతో ముడిపెట్టబడింది. అయితే ఇంకా మూలాధార చక్రంలో ఇంకొక రెండు ఉన్నాయి. ఉదాహరణ అంటే హింట్ ఇవ్వటానికి చెప్తున్నాను. మనం ఇందాక పంచ జ్ఞానేంద్రియాల గురించి మాట్లాడుకున్నప్పుడు వాసన అనేది ఒకటి ఉందని చెప్పుకున్నాం కదా. ఈ వాసన అనేది కూడా మూలాధార చక్రంతో ముడిపెట్టబడింది అనమాట, అంటే కనెక్ట్ అయి ఉంది. అదేవిధంగా భూతత్వం అంటే పంచభూతాల్లో భూతత్వం అంటే వాటితోనే కదా మనం ప్రపంచ బాహ్య జగత్తుని మనం అనుభూతి చెందేది. ఆ భూమి యొక్క తత్వం కూడా ఆ మూలాధార చక్రంలో విడి ఇమిడి ఇమిడించి పెట్టున్నారన్నమాట. అంటే భగవంతుడు మనిషి శరీరాన్ని తయారు చేసినప్పుడు ఒక రోబోట్ లాగా చేశాడు అనుకోండి. రోబోట్ లాగా చేసి సెన్సర్లు పెట్టాడు మైండ్లో. అయితే రెండు రకాల సెన్సర్లు పెట్టాడు, ఒకటి జ్ఞానేంద్రియాలు, ఒకటేమో కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాల ద్వారా ఆ రోబోట్ బయట ప్రపంచాన్ని అనుభూతి చెందు చెందుతుంది. కాకపోతే చెందడానికి మళ్ళీ ఇన్స్ట్రుమెంట్లు కూడా ఇచ్చాడు, చెవులు, ముక్కు, నోరు ఇలాంటి ఇన్స్ట్రుమెంట్లు కూడా ఇచ్చాడు అనమాట. అలాగే కర్మేంద్రియాలు ఆజ్ఞాపించి మా రోబోట్ చేత రకరకాల పనులు చేయించడం అన్నమాట, నడిపించడం, ఏదైనా ఎత్తడం చేతులతోటి. వాటికి కర్మేంద్రియాలను కూడా అనే సెన్సర్లు కూడా పెట్టేశాడు. ఇది సులభంగా ఉంటుంది మీకు అర్థం చేసుకోవడానికి. ఓకే, ఇంతవరకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మళ్ళీ మనం ఇందాక శబ్దం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, వైఖరి స్థితిలో వచ్చిందని. ఆ వైఖరి స్థితికి రాకముందు ఓంకారం నుంచి ఈ వైఖరి స్థితికి వచ్చే ముందు మధ్యలో మరొక మూడు స్థితులు ఉన్నాయి శబ్దానికి. పర, పశ్యంతి, మధ్యమ. ఈ మూడు స్థితులు కూడా స్థూలంగా మారుతూ ఉంటుందన్నమాట శబ్దం. స్థూలంగా మారి చివరికి వైఖరి స్థితికి వస్తుంది. వైఖరి స్థితిలో అది వర్ణమాలగా విభజన చేయబడుతుంది అన్నమాట. అయితే వైఖరి స్థితికి రాకముందు మధ్యమ స్థాయిలో బహుశా స్థూలంగా మారి ఉంది, కానీ ఇంకా అది పగలగొట్టబడలేదు, గుర్తుపెట్టుకోండి, వర్ణమాలగా పగలగొట్టబడలేదు. అది బహుశా నేను అనుకోవటం మనం విజ్ఞానమయ కోశంలో ఉండి ఉంటుంది మధ్య మధ్యమ స్థితి అనేది. దానికి ముందు అసలు ప్రకటించబడలేదన్నమాట. ఇంకా శబ్దం పరాపశ్యంతి స్థితుల్లో శబ్దం ఇంకా ప్రకటించబడలేదు బాహ్యంగా. ఆ స్థితిలో ఉన్నప్పుడు దాన్ని మనం పరాపశ్యంతి అంటాం. ఇవంతా ఏమిటంటే ప్రాథమికంగా ఓంకారం నుంచి శక్తి ప్రపంచాన్ని సృష్టి రచన చేస్తూ వస్తుందన్నమాట. పరాపశ్యంతి, మధ్యమ, వైఖరి. దీన్ని మనం శబ్ద ప్రపంచము అంటాం. శబ్ద ప్రపంచము. దీనికి సమానాంతరంగా అర్ధ ప్రపంచం అనేది కూడా సృష్టి రచన చేయబడుతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం, గుర్తుందా? ఏ విధంగా సంస్కృత ఈ వర్ణమాలలో వైఖరిగా మారిన వర్ణమాలలో లం అనే శబ్దం మూలాధార చక్రంతో లింక్ చేయబడి ఉందని. మూలాధార చక్రంతో లింక్ చేయబడింది అంటే దాంతో ఇంకా ఉన్నాయి, మళ్ళీ సెన్సర్లు అమర్చి ఉన్నాయి. ఏమిటి? వాసన, వాసన చూసేది, తర్వాత భూ భూమి యొక్క తత్వం, ఇవి కూడా లింక్ చేయబడి ఉన్నాయి. అంటే రోబాట్ని తయారు చేసినప్పుడు మనిషి అనే ఒక రోబాట్ని భగవంతుడు ఏం చేశాడు? ఈ సెన్సర్లన్నీ పెట్టి వాటన్నిటిని రకరకాల ఇన్స్ట్రుమెంట్లతో లింక్ చేసి పెట్టేశాడు. అయితే ఇక్కడ శబ్ద ప్రపంచం కూడా లింక్ అవుతుంది. శబ్ద ప్రపంచం, అర్ధ ప్రపంచం రెండు లింక్ అయినప్పుడే మొత్తం మనకి సృష్టి రచన అనేది మనకి మన బాహ్య జగత్ అనేది అనుభూతికి వస్తుందన్నమాట. దీని శబ్ద ప్రపంచం, అర్ధ ప్రపంచం అంటారు. మనం భవిష్యత్తులో మాట్లాడుకుంటున్నప్పుడు ఇంకా దీని గురించి సృష్టి రచన అసలు ఎలా, ఏ క్రమంలో జరిగింది అది అనే విషయం మనం ఇంకా లోతుగా మనం చెప్పుకుందాం. ప్రస్తుతానికి నేను ఇంతవరకు నేను మీకు చెప్పదలుచుకున్నాను కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అంటే ఏమిటి, ఏ విధంగా మనం ఈ బాహ్య జగత్తుని అనుభూతి పొందుతున్నాం, అలాగే మంత్రశాస్త్రం నిర్మాణం ఎలా జరిగింది అంటే దీన్ని బట్టి అర్థమైపోయిందిగా. ప్రతి మంత్రం మంత్రశాస్త్రం అనేది ఒక సాఫ్ట్వేర్ లాంటిది, ప్రపంచం అంతా హార్డ్వేర్ లాంటిది. అది ఉంటేనే కానీ హార్డ్వేర్ సాఫ్ట్వేర్ పనిచేసేది, సారీ సాఫ్ట్వేర్ ఉంటేనే కదా హార్డ్వేర్ పనిచేసేది. సో ఆ విధంగా అర్థం చేసుకోండి. మంత్రశాస్త్రానికి ముందు నిర్మాణం జరిగింది భగవంతుడు ఓంకారం నుంచి, స సమానాంతరంగా శబ్ద ప్రపంచాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగిందనమాట. అందుకే ప్రతిదానికి మనం మంత్రం అనేది ఉంటుంది మనకి అతి ప్రాచీన కాలం నుంచి, మన పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన దాకా మంత్ర అన్ని మంత్రాలే మంత్రాలు, మంత్రాలే మంత్రాలు. కాకపోతే మంత్రశాస్త్రం అనేది కేవలం ప్రాపంచిక విషయాలకు మాత్రమే అనేది గుర్తుపెట్టుకోండి. దీనివల్ల ఆధ్యాత్మికానికి దీనికి ఏం లింక్ ఏం లేదు, ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ రోజుకి ఇంతవరకు నేను చెప్పదలుచుకున్నాను.